రెండు రెండు తీస్తే ఇద్దరు వస్తారు.
అంటే ఆమెకి కౌన్సిలర్ సార్ రండి అమ్మ, మేడం నాయకర్ రండి, కూర్చోండి కూర్చోండి.
కూర్చోండి.
కౌన్సిలర్ గారు రండి
మీరు కానివ్వండి, నేను
రండి.
మేడం ఉన్నాను. ఇటు చూడండి, ఇటు చూడండి అమ్మా, ఇటు చూడండి మేడం, ఇటు చూడండి.
కమిషనర్ గారు, కౌన్సిలర్ గారు అందరికీ నా ధన్యవాదాలు.
గట్టిగా మాట్లాడు, గట్టిగా ఇయ్యాలన్నా గట్టిగా మాట్లాడు.
అందరికి వచ్చిన కౌన్సిలర్లకు, తోటి ఆఫీసర్లకు అందరికీ ధన్యవాదాలు. ఏదన్నా నేను తప్పుగా మాట్లాడితే క్షమించండి. అందరికీ ధన్యవాదాలు.
నీ అనుభవం చెప్పు, అనుభవం. దగ్గరికి మైక్ దగ్గర.
ఇప్పటిదాకా తొంభై ముప్పై తొమ్మిది సంవత్సరాలు చేశాను.
మరి బయట తనకి అంతే. ఇక మిగతా ఎవరైనా ఉంటే సెక్షన్ వాళ్ళు ఉంటే ఉండేవాళ్ళు, లేకుంటే లేకపోయేవాళ్ళు. అంటే అంత నిబద్ధతతో ఒక నైట్ వాచ్మెన్ చేస్తున్నాడంటే అతన్ని సొంత ప్రాపర్టీ లాగా చూసుకోవాలి ఆఫీస్ని. ఈ ప్రతి దానికి విలువ, దీంతో దీనికి విలువే, కంప్యూటర్కి విలువే, ఫైల్స్కి విలువ, ప్రతి దానికి విలువతో కూడుకున్నది. కాబట్టి నైట్ వాచ్మెన్ అంటే అంత బాధ్యత కలిగి ఉన్నటువంటి పోస్ట్ని చాలా పద్ధతిగా ఎక్కడ కామెంట్ లేకుండా తను నిర్వహించడం జరిగింది. నాకు ఈ మధ్య మేబీ నాగర్ అనుకుంటా, మరి తను పోయిన తర్వాత ఎట్లా మేము కూడా ఈవెన్ చైర్పర్సన్ గారు ఎట్లా మరి నెక్స్ట్ ఎవరు పెట్టుకుంటే బాగుంటుందని ఈ రోజు కాదు, ఒక వన్ మంత్ నుంచి వెళ్ళి డిస్కషన్ జరుగుతుంది. ఇటు శానిటరీ ఇన్స్పెక్టర్ కానీ, నేను కానీ, నారాయణ కానీ, మేమందరం కూడా ఎట్లా మరి నెక్స్ట్ ఎవరు నెక్స్ట్ ఎవరు అంటే ఈ రోజు వరకు కూడా మాకు ఆప్షన్ దొరకలేదు.
So that is the అంటే ఒక మనిషి వెళ్ళిపోయిన తర్వాత ఆ మనిషిని మళ్ళీ ఫిలప్ చేయాలంటే అంత ఈజీ కాదు. మళ్ళీ గంగారాం మేము తీసుకురాలేము. తీసుకురావాలంటే మళ్ళీ నలభై సంవత్సరాలు మేనేజ్ చేయాలి ఆయన వయసు నుంచి వెళ్ళి, అది ప్రాబ్లం. అదేవిధంగా పోచయ్య గారి గురించి కూడా ఆయన ఒక one one day ten days నుంచి వెళ్ళే ఇక అర్థమైపోయింది, నేను ఇంకా ఇంకొక పదిహేను రోజులు అయితే నేను ఇక అయిపోతుందని. ఆ విషయంలో ఆయన ఫ్రీ ఉన్నాడు. ఇక ఫ్రీ ఉంటే నాకు రాత్రి పూట ఫోన్, క్రిస్మస్ తెల్లారి తెల్లారి క్రిస్మస్ రాత్రి నిద్ర లేదు. ఈవెన్ వీళ్ళు చైర్పర్సన్ వాళ్ళు కూడా ఫోన్ చేసి, ఎందుకంటే అటు వార్డ్స్కి దానికి సంబంధించినటువంటి చేయాల్సినటువంటి ఏర్పాట్లు ఇటు తిప్పే ఇటు తిప్పితే కథనే. ఇక ఈ వాడకు పోవాల్సిన ఆ వాడకు పోతాయి అంతే. ఇక అసలు వాడకు పోలే. ఆ గంట సేపట్లో క్రిస్మస్ ఉత్సవాలు స్టార్ట్ అవుతాయి, అప్పుడు పరిస్థితి ఏంటి? సో ఈ రకంగా ఒక బాధ్యతగా అంటే ఇక్కడ మున్సిపాలిటీలో కింది లెవెల్ ఉన్నటువంటి పిహెచ్ వర్కర్ యొక్క ఇంపార్టెన్స్ ఎంతనో పై లెవెల్ ఉన్నటువంటి చైర్పర్సన్ కానీ మున్సిపల్ కమిషనర్ ఇంపార్టెన్స్ కూడా అంతే. ఎవరు తక్కువ ఎవరు ఎక్కువ కాదు. దీన్ని మనం చూస్తే అర్థం చేసుకోవాలి. చేసే పనిలో తేడా ఉండొచ్చు కానీ అందరు మాత్రం మున్సిపాలిటీ కోసం పనిచేస్తున్నటువంటిది. ఇది అందరూ కూడా ఇన్స్పిరేషన్ తీసుకొని అందరూ కూడా వీళ్ళిద్దరిలాగా పనిచేయాలని చెప్పేసి కొత్తగా వచ్చినటువంటి వార్డ్ ఆఫీసర్స్ కావచ్చు, ఈ మధ్య కాలంలో తక్కువ సర్వీస్ ఉన్నటువంటి అందరు కూడా డిపా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకు కూడా అందరిని కోరడం జరుగుతుంది. నేను పిహెచ్ వర్కర్ని, నాకు జీతం తక్కువ వస్తుంది, మరి నా సంగతి ఏందని ఎప్పుడు ఆలోచించాను. అట్లా ఆలోచిస్తే ఇంకో రకంగా ఉండేది వాళ్ళ లైఫ్లో. సో మనం చేసే జీ జీతము అనేది ఇంపార్టెంట్ కాదు, అక్కడ మనం చేసే పని ఇంపార్టెంట్. సో పనికి ఎప్పుడైతే వాల్యూ ఇస్తామో ఇట్లాంటి గౌరవమైన పొజిషన్లు ఉంటాం. సో కాబట్టి దయచేసి అందరూ కూడా వాళ్ళని ఆదర్శంగా తీసుకొని మున్ముందు మీరు కూడా ఈ మున్సిపాలిటీకి మంచి పేరు తీసుకురావాలి, ఈ మీరు మంచి పేరు తెచ్చుకోవాలి, మీ పైన ఉన్నటువంటి ఆఫీసర్లకు మంచి పేరు తీసుకురావాలి. ఇవన్నీ మంచి పేరు ఉంటే మీకు ఖచ్చితంగా ఎటువంటి బీపీలు షుగర్లు ఇవేం లేకుండా వీళ్ళలాగా అరవై ఒక సంవత్సరం రిటైర్డ్ అవుతారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ శేష జీవితంలో వీళ్ళకు కూడా ఇంకా మంచి ఆరోగ్యంతో అదేవిధంగా కుటుంబంతో గడపాలని కోరుకుంటూ ఈ అవకాశం పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఇప్పుడు గౌరవ చైర్పర్సన్ గారిని మాట్లాడాల్సిందిగా కోరడం జరుగుతుంది.
అందరికీ అలాగే స్టాఫ్కి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఎందుకనంటే మరి గంగారాం గారు అంటే నేను పోచయ్య గారిని అంటే దగ్గర నుంచి చూడలేదు ఇన్ని రోజుల నుంచి, కానీ పోచయ్య గంగారాం గారిని మాత్రం చాలా దగ్గర నుంచి చూసిన. నేను వచ్చి కొద్ది రోజులే అవుతుంది. ఆ కొద్ది రోజుల్లో కూడా నేను ఈ టైంకి కూడా ఇంకా గంట తర్వాత ఇంకా రెండు గంటల తర్వాత కూడా ఇక్కడే ఉండడం జరిగింది. నేను ఆరు గంటల వరకు వచ్చేస్తుండే. టైం అంటే టైమే గంగారాం గారిది అయితే. టైంకి ఇక్కడికి వచ్చేసి ఒక ఏ ఒక్క వ్యక్తితో కూడా ఎలాంటి ఎలిగేషన్స్ లేకుండా మంచిగా తన పని ఏందో తను చేసుకొని మరి ఇక్కడ ఉండి ఆయన ఎంతో సున్నితంగా పని అనేది ముప్పై తొమ్మిది సంవత్సరాలుగా చేసిర్రు అంటే మామూలు విషయం కాదు. ఎందుకంటే ఏ ఎంప్లాయీ కన్నా ఇంకొక ఎంప్లాయీతో కానీ ఇంకొక నాయకునితో కానీ ఖచ్చితంగా ఏదో ఒక ఎలిగేషన్స్ ఉంటాయి, అంటే పడకుండానే ఏదో ఒకటి జరుగుతుంది. కానీ ఇంత మంచి వ్యక్తిని నేను నా సర్వీస్లో చూడలేదు. నేను వచ్చి వన్ ఇయర్ అయినా కూడా నేను చాలా మంచి సున్నిత వ్యక్తిత్వం చూసిన కాబట్టి చెప్తున్నా. నేను రాగానే ఫస్ట్ నా క్యాబిన్లోకి వస్తాడు, నా క్యాబిన్లోకి వచ్చి నాకు సెల్యూట్ చేస్తాడు ఫస్ట్, నేను వచ్చిన మేడం అని. టైం అంటే టైం గంగారాం గారిది. అండ్ ఇట్లాంటి ఈ సర్వీస్ని అందించిన మరి గంగారాం గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముప్పై తొమ్మిది సంవత్సరాల సర్వీస్ని, అంటే నేను ఇంకా పుట్టుడు కూడా పుట్టలేదు, మరి అంత మంచి సర్వీస్ని అందించిన గంగారాం గారికి కానీ పోచయ్య గారికి కానీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అట్లాగే ఈ రానున్న జీవితం ఇంకేదైతే అయినా గడపాల్సింది ఉన్న వాళ్ళ కుటుంబ సభ్యులతోని ఇక మంచిగా గడపాలి, ఇప్పటికైనా సంతోషంగా. ఇప్పుడంటే కుటుంబాన్ని భారాన్ని మోస్తూ ఆయన భుజాల పైన వేసుకొని మరి బిడ్డలకు పెళ్లిళ్ళు చేసి మరి ఇంత పెద్ద జీవితాన్ని ఆయన ఒక సముద్రంలో ఎదురీగిండు కాబట్టి మరి ఇకనైనా సంతోషమైన జీవితాన్ని గడపాలి, ఆయన భార్య పిల్లలతోటి సంతోషంగా ఉండాలని చెప్పేసి ఆ భగవంతుడు ఆయురు ఆరోగ్యాలు ఇవ్వాలని చెప్పేసి ఆ భగవంతుని ప్రార్థిస్తూ మరి అట్లాగే ఇంత మంచి సర్వీస్ని ప్రతి ఒక్కరూ రిటైర్మెంట్ అవ్వాల్సిందే. ఎవరైనా ఇప్పుడు నేనైనా ఇంకొద్ది రోజులైతే వెళ్ళిపోవాల్సిందే. మరి అట్లాగే గంగారాం గంగారాం గారు కూడా ఈరోజు మా తండ్రితో సమానం. మరి ఆయన కూడా ఈ రోజు రిటైర్మెంట్ అవుతున్నందుకు ఎంతో బాధగా ఉంది. మరి ఇట్లా ఇట్లాంటి ఒక ఉద్యోగిని, అంటే ఒక తండ్రి లాంటి ఇప్పుడు ఇంత పెద్ద వ్యవస్థను రాత్రి ఒక్కడే తన భుజాల పైన వేసుకొని చూసుకుంటాడు, ఎవరు ఉండరు నైటు. నేను చాలాసార్లు కెమెరాలలో చూసిన, ఎవరు కూడా ఉండరు, ఆయన ఒక్కడే ఉంటాడు. సో ఇంత పెద్ద వ్యవస్థను ఆయన భుజాల పైన వేసుకొని రాత్రంతా ఆయన ఒక్కడే ఉంటాడు కాబట్టి మరి ఇంత గొప్ప వ్యక్తిని మళ్ళీ ఎవరిని తీసుకొచ్చడు అని చెప్పేసి మాకు కూడా ఒక ఆలోచన ఉంది. మరి అలాంటి ఒక గొప్ప వ్యక్తికి ఈ యొక్క ఈ గౌరవమే కాదు, ఇంతకంటే ఇంకా గొప్ప గౌరవాలు దక్కినా కూడా తక్కువేం కాదు, తక్కువేం కాదు. సో ఇలాగే మంచిగా ప్రతి ఒక్కరూ తన ఏదైతే డ్యూటీలో ఉంటారో అందరూ ఇలాగే మంచిగా డ్యూటీ చేసుకోవాలి, తన బాధ్యత నిర్వహించాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ రిటైర్మెంట్ తీసుకోవాల్సిందే, అందరూ కూడా ఇట్లాగే గంగారాంని గారిని చూసుకొని నేర్చుకోవాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి చెప్తాను. ఎవరు తప్పుగా అనుకోవద్దు, ఎందుకనంటే సున్నితమైన వ్యక్తిత్వం కాబట్టి ఎవరితో ఎలాంటి ఎలిగేషన్స్ ఉండవు. ఎవరైనా చెప్తే సరే సార్ అని చెప్పేసి చెప్పడం మనకేం చిన్నదనం కాదు, అదే మనం కింద పడుతున్నట్టు కాదు. అది అట్లాంటి ఒక మంచి వ్యక్తిత్వం జీవితంలో ఎవరైనా సరే ఎక్కడున్నా సరే ఎంత పెద్దవాళ్ళైనా సరే గుర్తు చేసుకుంటారు, ఆ పలానా రోజునాడు పలానా వ్యక్తి ఉండే, మేము చెప్పినట్టు ఇలా వింటుండే, ఇంత మంచివాడు ఉండే అని చెప్పేసి. సో అట్లాగే అందరూ ఉండాలని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇంకా మీ సర్వీస్ ఇంకా కొంచెం ఉంటే నేను